నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. నిన్న రామోజీ ఫిలిం సిటీలో ఎక్సలెన్సీ అవార్డ్స్ అని చెప్పి, రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసారు. దాంట్లో మన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుసుకున్నారు. ఇద్దరు కలిసి ఒకే దగ్గర కూర్చొని చాలాసేపు ముచ్చటించుకున్నారు. ఆ వీడియోనే నిన్న రేవంత్ రెడ్డి గారు అతని ఛానల్లో పోస్ట్ చేసిండు, అప్లోడ్ చేసారు. అయితే వాళ్ళిద్దరూ కూర్చున్న దాన్ని చూసినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే అది రెండు సిద్ధాంతాలు. అంటే ఒకరేమో బీజేపీతో పొత్తు పొత్తు పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు ఏమో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ సిద్ధాంతం పూర్తిగా వేరు, రేవంత్ రెడ్డి ఏమో కాంగ్రెస్లో ఉన్నాడు, అంటే కాంగ్రెస్ సిద్ధాంతం పూర్తిగా వేరు. ఇది లౌకికవాదము, సెక్యులరిజం అంటే కాంగ్రెస్, బీజేపీ ఏమో హిందుత్వ అని అంటుంటుంది. రెండు అంటే ఒక స్నేహము, రెండు సిద్ధాంతాలు. ఇక్కడ ఇక్కడ ఇది పర్సనల్గా వ్యక్తిగతంగా ఇద్దరు స్నేహితులే, కానీ వాళ్ళ పనిచేస్తున్నటువంటి విధానాలలో కొంచెం బాగా తేడా కనిపిస్తుంది మనకు. ఒకరేమో హిందుత్వానికి కొమ్ము కాస్తున్నట్లు కనిపిస్తే, ఒకరేమో సెక్యులరిజానికి కొమ్ము కూస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే రేవంత్ రెడ్డి గారు ఒకసారి అన్నారు, నాకు చాలామంది రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు మీ గురువు గారు గురువు అని చెప్తుంటారు. దానికి అతను ఒప్పుకోడు. అతను ఏమన్నాడంటే
ఏమన్నా అందిస్తున్నారా?
ఎవడా బుర్రలేనోడు మాట్లాడేది? శిష్యుడు ఎవరు, గురువు ఎవరు? నేను సహచరుని అని చెప్పిన వాడని బుద్ధి లేని గాడిద కొడుకు శిష్యుడు గురువు అని మాట్లాడితే బుడ్డి మీద పెడతా అంత. నేను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచి నేను ఆ పార్టీలకు పోయినా, నేను సహచరుణ్ణి. వారంటే అపారమైన గౌరవం ఉంది, ఇప్పుడు కూడా చెప్తున్నా.
అదనమాట. అయితే అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఒక సత్యం ఉంది. ఏంటంటే అతను ఫస్ట్ ఇండిపెండెంట్గానే ఎమ్మెల్సీగా గెలిచిండు, అంతే తప్ప ఫస్ట్ ఫస్టే చంద్రబాబు దగ్గర పోయి చంద్రబాబు దగ్గర శిష్యరికం చేయలే. అంటే ఒక విధంగా ఎమ్మెల్సీ కావడం అంటే ఈక్వల్గా చంద్రబాబు నాయుడు అన్నట్లే. అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండొచ్చు, సీఎం అనేది వేరే, కానీ ఫస్ట్ అయితే ఎమ్మెల్యేగానే గెలిచి గెలవాల్సింది. సో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాతనే అప్పుడు అతను చూస్ చూజ్ చేసుకున్నాడు, అతను పిక్ చేసుకున్నాడు పార్టీ, ఏ పార్టీ అయితే భవిష్యత్తు భవిష్యత్తు ఉంటుంది అనేది ఊహించుకొని దాన్ని టీడీపీలో చేరిండు. దానికి అత అతనికి అది మంచి ఉపయోగకరంగా కూడా ఉండింది. తప్పనిసరి పరిస్థితుల్లో టీడీపీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగైతున్న తరుణంలో ఖచ్చి కంపల్సరీ తప్పనిసరి పరిస్థితుల్లో అతను కాంగ్రెస్లో చేరిండు. కానీ ఇంకొక విషయం నేను గమనించింది ఏంటంటే, నిన్న అక్కడ జరిగినటువంటి ప్రోగ్రాంలో ఆ ప్రోగ్రాంలో నిన్న మా మాజీ ప్రె వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ తెలుగు భాషను ఉన్నత స్థాయిలో నిలబెట్టాలా ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులని నొక్కి ఒక్కానించాడు. కానీ ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు ఒక విధంగా బీజేపీతో చేతులు కలిపి హిందీని తెలుగు రాష్ట్రాల ప్రజల మీద రుద్దాలనే ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేసిండు.
Mother tongue is a must, no compromise. Telugu no compromise.
Tamil also no compromise. Kannada also no compromise. Why can't learn Hindi also to be fluent, to mingle with North Indians?
మరి ఈ మధ్య మళ్ళీ ఎందుకో సప్పబడ్డారు తెలియదు, కానీ అదైతే ఒక ప్రయత్నం అయితే జరిగింది. అందుకే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు హిందీ నేషనల్ భాష ఎక్కడా తెల రాసి లేకున్నా సరే మన రాజ్యాంగంలో దాన్ని హిందీ నేషనల్ భాష అంటూ కూడా ఒక్కానించారు. కానీ అక్కడ నిన్న పాల్గొన్న వక్తలంతా మాత్రము తెలుగుకు తెలుగు అభివృద్ధికి కృషి చేయాలని నొక్కి ఒక్కానించారు. కానీ చంద్రబాబు ఫేస్లో కొంచెం నాకు కనిపించింది ఆ వ్యత్యాసం. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో హిందీని కూడా ఒక పెద్ద జాతీయ భాషగా చూపే ప్రయత్నం చేసిండు కాబట్టి అతనిలో కొంచెం ఆ ఫీలింగ్ అయితే నాకు కనిపించింది అతని ఫేస్లో. ఎందుకంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మన ఇంగ్లీష్ని తీసుకొస్తే ఇంగ్లీష్ కాదని చెప్పి తెలుగుకే పట్టం కట్టాలన్నారు. తర్వాత హిందీని తీసుకొస్తే అమిత్ షా హిందీ గురించి హిందీకి డబ్బు కొట్టారు. అంటే ఇక్కడ కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా, ఇన్నర్ ఫీలింగ్స్ అనేటివి కొన్ని ఉంటాయి. అందరేమో తెలుగును గొప్పగా చెప్తుంటే ఇతనేమో హిందీ హిందీని కూడా నేర్చుకోవాలనేట్టు హిందీని కూడా బలవంతంగా తెలుగు వాళ్ళ మీద రుద్దాలనే ప్రయత్నం అయితే చంద్రబాబు చేసాడు. సో అందుకే అతని ఫీలింగ్స్ కూడా కొంచెం మారినాయి. ఏది ఏమైనా సరే ఇది శుభ శుభ పరిణామమే. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి పనిచేయడం అనేది ఒక శుభ సూచకంగానే నేను భావిస్తున్నాను. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.